దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 11. ఈరోజు వాక్య భాగము: దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కీర్తన 46 5వ వచనం. ఎన్నటికిని రూపుమాయక, అంతరించక, ఏమాత్రము కదిలింపబడజాలని వాటిని వెదకవలనని దేవుడు తన ప్రజలను కోరుచున్నాడు. తన రాజ్యములో మనం ఉండాలి అంటే మనము చెప్పు మాటలు కానీ చేయు క్రియలు కానీ నిత్యమైన ఫలమునిచ్చినవిగా ఉండవలెను. అట్లు జీవించుచు ఆయన సేవ చేయుచున్నచో ఆ రాజ్యములో మనము అంగీకరింపబడుదుము. మనము జయించువారమనబడుటకు దేవుడిచ్చు పరీక్ష ఇదే. కొందరు అద్భుతములు సూచక్రియలను చేయుట ద్వారా దేవుని శక్తిని ప్రత్యక్షపరచగలరని భావించెదరు. అయితే ఆయన్ను సంతోషపరచు క్రియలే నిరంతరము నిలుచును. ఈ విషయము మనము ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకొనవలెను. రాజు తన కలలో ఒక ప్రతిమను చూచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారుమయమైనదియు, దాని భుజములు వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదముల్లో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియునై ఉండెను. ఒక చిన్న రాయి ఆ బలమైన ప్రతిమ పాదముల మీద పడెను. బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము ఎంతో బలమైన వైనను ఆ రాయి పడిన వెంటనే అదంతయు కళ్ళములోని పొట్టువలే గాలికి చెదరిపోయెను. వాటికి స్థలమెక్కడను లేకపోయెను. ప్రతిమను విరగ్గొట్టి ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను. 35వ వచనం. అట్లే మానవులు నిర్మించినదంతయు ఒకనాడు శూన్యమగునని దేవుడు చెప్పుచున్నాడు. పచ్చని చెట్టు వలె మానవుడు వర్ధిల్లవచ్చును.
అయినను ఒక దినమున ఆకస్మికంగా మరణించును. బంగారము, వెండి, ఇత్తడి, ఇనుముల వలె బలముగా కనిపించినను ఒకనాడు నశించెదరు. దేవుని పని సామాన్య రీతిలో ఆరంభమగును. సువార్తను ప్రకటించుటకు దేవుడు దేవదూతలను వాడుటలేదు. అది దేవుని చిత్తము కాదు. బలహీనులు, అల్పులుగా ఉన్న మానవ ఘటములనే ఈ పనిలో వినియోగించుటకు ప్రభువు కోరుచున్నాడు. ఈ రీతిగా ప్రభువు సాతాను యొక్క బలమైన దుర్గములను పడగొట్టి తన రాజ్యమును స్థిరపరచును. Praise the Lord.